అందరికీ నమస్కారం. మరి ఇవాళ రాజమండ్రి రూరల్ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ మహానాడు ప్రియాంక గార్డెన్స్లో చాలా కోలాహలంగా కార్యకర్తలు, నాయకుల అందరి సమక్షంలో బ్రహ్మాండంగా జరిగింది. ప్రతి సంవత్సరం మహానాడు ఒక్కొక్క ప్లేస్లో నిర్వహిస్తూ ఉంటారు. ఈసారి కడపలో అక్కడ మహానాడు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కడప మహానాడుకి ముందు మనం గ్రామాల వారీగా, మండల వారీగా కమిటీలు వేసుకుని సంస్థాగతంగా ఆ కమిటీలు వేసుకున్నాక మనంతా కూడా నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి ఏంటి, మనం చేయాల్సిన అభివృద్ధి ఏంటి, అలా కొన్ని తీర్మానాలు మనం అంతా కూడా కూర్చుని చేసుకున్నాం. మంచి కమిటీ, మంచి టీము మన శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వారి ఆదేశానుసారం మంచి టీంని మనంతా వేసుకోవడం జరిగింది. మండల స్థాయి, గ్రామ స్థాయిలో వారంతా కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు, నారా లోకేష్ గారి పిలుపు మేరకు, మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి పిలుపు మేరకు కార్యక్రమాల్లో మరింత చురుగ్గా పాల్గొని ప్రజాసేవలో వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వచ్చేలాగా, ఏదైనా ఎవరికి కూడా కల్మషాలు ఉన్నా, వాళ్ళు వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ ఉన్నా అంతా కూడా కలుపుకుంటూ వెళ్తూ మంచి పేరు తెచ్చుకునేలాగా ముందుకెళ్తామని అందరం కూడా మాట్లాడుకున్నాం. ఇదే క్రమంలో గత సంవత్సరంలో ప్రభుత్వంలోకి వచ్చాక మన శాసనసభ్యులు ఆయన కార్యదక్షుడు, ఆయన ఎంతసేపు కూడా నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం అందరినీ కూడా ఎలా ముందుకు తీసుకెళ్ళాలని ఒక మంచి ప్రణాళికతో ముందుకెళ్తూ ఉన్నారు. ఈ ఒక సంవత్సరంలోనే మనం చూస్తే సుమారు 45 కిలోమీటర్లు కొత్త రోడ్డు వేయడం జరిగింది. సుమారు ఇప్పటికే ఒక 25 కోట్లు వర్క్లు కంప్లీట్ అయ్యి ప్రారంభోత్సవాలు చేసుకున్నాం. మనకు ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా శంకుస్థాపనలు, శిలాఫలకాలే కాకుండా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అలా కాదు, ఆయన శిలాఫలకం ప్రారంభోత్సవం అప్పుడే ఆయన వేసి ఆయన ఏంటన్నది మొత్తం అందరికీ కూడా చూపించారు. ఆయన నాకు రాబోయే 2 సంవత్సరాల్లో ఒక మంచి ప్రణాళిక వేసుకుని పుష్కరాలకు వచ్చే నిధులతో రాజమండ్రి రూరల్లో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా ఎక్కడా కూడా పెండింగ్ వర్క్స్ లేకుండా, అదేవిధంగా ఇంటింటికి కూడా గోదావరి కొళాయిని ఇచ్చే ప్రణాళికలో ఆయన నిమగ్నమై ఉన్నారు. ఆ కన్సర్న్ అధికారులకి అన్నీ కూడా ఎస్టిమేషన్లు ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ 2 సంవత్సరాల్లో ఒక పెద్ద అభివృద్ధి యజ్ఞంగా రాజమండ్రి రూరల్ ముందుకెళ్తూ ఉంది మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి సారథ్యంలో. దీనికి సహకరిస్తున్న మా నాయకులకి, కార్యకర్తలకి, రూరల్ ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు. రేపు జరగబోయే రాజమండ్రి రూరల్లో ఆ రాజమండ్రి అయినా సరే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు రాజమండ్రిలో మహానాడు పెట్టి తిరిగి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అదొక మంచి సెంటిమెంటు, అదొక మైలురాయి. అదేవిధంగా మనం క్రితం సంవత్సరం చూస్తే రాజమండ్రి రూరల్లో వేమగిరి గ్రామంలో మనం భారీ మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. అదే వేదిక పైన సూపర్ 6 అనౌన్స్ చేయడం జరిగింది. ఆ ఆ మహానాడు తర్వాత ఇంకా వెనక తిరిగి చూడలేదు. ప్రభంజనం ఇవాళ చూస్తే అపోజిషన్ మనం 11కే పరిమితం చేసే పరిస్థితి వచ్చింది. ప్రజలు మొత్తం ఒకే తాటి మీద వాళ్ళు పడ్డ ఇబ్బందులన్నింటినీ కూడా విముక్తి కావాలని కోరుకుని కూటమి ప్రభుత్వాన్ని అటు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు యువగళం పాదయాత్రతో మన రాష్ట్రంలో సమస్యలన్నీ నేరుగా తెలుసుకుని యువతకి, కార్యకర్తలకి, మహిళలకి ఆయన అభయాన్ని ఇచ్చి ఇవాళ ఆయన మన తెలుగుదేశం పార్టీని, అదేవిధంగా ప్రభుత్వంలో IT శాఖ, విద్యాశాఖలో ఆయన తీసుకొస్తున్న విప్లవాత్మక మార్పులు కానీ, అదేవిధంగా ప్రతి మన ఆంధ్రప్రదేశ్ క్రితం గవర్నమెంట్లో మనకు పెట్టుబడులు లేవు, కొత్త కంపెనీలు లేవు. అప్పుడంతా కూడా కోవిడ్ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం. ఇప్పుడు అమరావతి క్యాపిటల్గా మన భావితరాలకు, మన పిల్లలకు ఫ్యూచర్గా అమరావతి తయారవుతున్న క్రమంలో వైజాగ్ కానీ లేకపోతే స్టేట్ మొత్తం ఇండస్ట్రియలైజేషన్ కానీ తీసుకున్న పాలసీ విధానంలో కూడా ఇవన్నీ మార్పుల వల్ల, చంద్రబాబు నాయుడు గారు అనే బ్రాండ్ నమ్మకం వల్ల మనకి చాలా పరిశ్రమలు అన్నీ కూడా IT రంగంలో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో కానీ, సర్వీస్ రంగంలో కానీ, టూరిజం రంగంలో కానీ ఇప్పుడు అన్నీ ముందుకు వస్తూ ఉన్నారు. లక్షలాది ఉద్యోగాలు, లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు ప్రామిస్ చేయడం జరిగింది. ఆ దిశగా అడుగులు ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. సూపర్ 6 అన్ని పథకాలు కూడా అమలులోకి వస్తూ ఉన్నాయి. ఆగస్టు 15కి మహిళలకు ఉచిత బస్సు కూడా, అది కూడా మనకి అమలు అవబోతుంది. సిలిండర్లు 3 సిలిండర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. రైతులకు 20,000 ఇవ్వడం జరుగుతూ ఉంది. పెన్షన్ ఇచ్చిన హామీ ప్రకారం పెంచి అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. P4 పథకం కింద అణగారిన వర్గాలకి వాళ్ళ ప్రైవేటు వ్యక్తుల కొంచెం దాతల సహకారంతో వాళ్ళందరినీ కూడా ముందు తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇలా చాలా ప్రోగ్రెసివ్గా డెవలప్మెంట్గా అందరినీ కలుపుకుంటూ బడుగు బలహీన వర్గాలు ఎవరు కూడా అణచివేత లేకుండా వాళ్ళందరికీ సమాన అవకాశాలు ఇచ్చి దళితులకి, అదేవిధంగా గిరిజనులకి, మొన్న కూడా చూసాం, గిరిజనుల కోసం ప్రత్యేక చట్టం ఇచ్చారు, వారి ఉద్యోగాలు వారికే అని చెప్పడం జరిగింది. ఇలా ప్రజాప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం ప్రభుత్వం, మంచి చేసే ఆలోచన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన డైరెక్షన్లో, నారా లోకేష్ గారి డైరెక్షన్లో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, ఆ పైన నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని మన దేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని మేము అందరం కూడా నమ్ముతున్నాం. అలాగే విజన్ 2047 సాకారం చేయేలాగా మేమందరం కూడా పనిచేస్తామని ఇవాళ తీర్మానం చేసుకున్నాం.
జై గోరంట్ల, జై జై గోరంట్ల,
జై జై గోరంట్ల, జై గోరంట్ల.
మినీ మహానాడు నియోజకవర్గ మినీ మహానాడులో చేసిన తీర్మానాలు ఏంటి? ప్రధానంగా మహానాడుకు అనుబంధంగా ఏ విధంగా తీర్మానాలు చేశారు?
ఇప్పుడు ప్రధానంగా ఇవాళ మనం ఈ సంవత్సరం మొత్తం చేసుకున్న అభివృద్ధి పనులన్నీ కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. తర్వాత గ్రామ కమిటీలు, విలేజ్ కమిటీలు ఎవరెవరు నిర్వహించాం అవన్నీ కూడా మనం చర్చించడం జరిగింది. అదేవిధంగా మనం చేయాల్సిన అభివృద్ధి మీద కొంత చర్చించడం జరిగింది. మహానాడుకి కడపలో అక్కడ నిర్వహిస్తున్న సందర్భంలో అందరం కూడా ఇక్కడ కార్యకర్తలుగా నాయకులు కానీ భారీ మద్దతు తెలిపి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఆ సభను విజయవంతం చేయాలని ఒక తీర్మానం చేయడం జరిగింది. రెండోది, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు చేరేలాగా కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఎప్పుడు మమేకమై ప్రజల్లో ఉంటూ ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే దృష్టి తీసుకొచ్చి అవి సక్రమంగా ఈ సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వెళ్తున్నాయని మానిటరింగ్ చేసుకోవాలని, అదేవిధంగా అభివృద్ధి పనులు ఎప్పటికప్పుడు క్వాలిటీ ల్యాబ్స్ ఏమైనా ఉందా అని మానిటరింగ్ చేసుకుంటూ మన గౌరవ శాసనసభ్యుల దృష్టిలో తీసుకొచ్చి అక్కడ ప్రజలతో మమేకమై ఎవరికి భిన్నాభిప్రాయాలున్నా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మనంతా కూడా తీర్మానం చేసుకోవడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ మినీ మహానాడుకి ఇచ్చేసిన వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాజమహేంద్రంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 3 సార్లు రాజమహేంద్రవరంలో బ్రహ్మాండమైన మహానాడు అరేంజ్ చేయడం జరిగింది. ఈ రోజున కడప మహాపట్నానికి వెళ్ళడానికి బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో మరి కమిటీలందరినీ పిలిచి ముందుగా మినీ మహానాడు ఏర్పాటు చేయమని పార్టీ ఆదేశానుసారం ఈ రోజు మినీ మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మీరే చూశారు, వేల కొద్దీ జనం వచ్చారు, ప్రజల్లో మంచి స్పందన ఉంది. దేని గురించి బుచ్చయ్య చౌదరి గారి పరిపాలనా విధానంలో రాజమహేంద్రంలో ఏ విధంగా అయితే డెవలప్మెంట్ చేశారో అలాగే రూరల్ నియోజకవర్గంలో ఈ 3 సార్లు కూడా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆ డెవలప్మెంట్ని ఆశించి మా నాయకుడు పిలుపు మేరకు ఎంతమంది ఆయన ఫారెన్ వెళ్ళినా సరే గోరంట్ల రఘురామ్ గారి ఆధ్వర్యంలో మరి ఇంతమంది రావడం, వారందరికీ మా యొక్క సూచనలు సలహాలు ఇవ్వడం, రేపు కడపలో జరగబోయే కార్యక్రమానికి మొత్తం అందరూ ఒకే తాటి మీద నిలిచి ఇక్కడి నుంచి బస్సులు ఏ విధంగా వెళ్ళాలి, వాళ్ళ ఫుడ్ సౌకర్యాలు ఏమేమి ఏర్పాటు చేయాలి, అక్కడ వాళ్ళకి సౌకర్యం ఎలా ఏర్పాటు చేయాలన్న భావంతో ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేశారు, 5 మ్యాన్ కమిటీని రఘురామ్ కిరణ్ గారి ఆధ్వర్యంలో. మరి ఆ కమిటీ కూడా రేపు సాయంత్రం ఒకసారి చౌదరి గారి ఇంట్లో కూర్చొని ఎక్కడెక్కడికి ఏ బస్సులు పంపాలి, ఎవరు జనాన్ని సాక్రిఫై చేయాలి, వెళ్ళిన వాళ్ళు ఏ ఇబ్బంది పడకుండా మహానాడులో కనీవిని విధంగా మరి ఈరోజు చేద్దామని నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అనుకోవడం జరిగింది. అక్కడ ఏర్పాట్లన్నీ అలాగే జరుగుతున్నాయి. రాజమహేంద్రవరం రూరల్ నుంచి మట్టుకి కంపల్సరీగా ఏ కార్యక్రమం పార్టీ ఆదేశించిందో దానికి తగ్గట్టుగా మేము ఏర్పాట్లు చేయడం ఇక్కడ జరుగుతుంది.